Neti Atmiya Mannaa. ప్రభునామంలో అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందానండి. కీర్తనల గ్రంథం 18వ అధ్యాయము 28వ వచనము. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. గాలిలో దీపం పెట్టి దేవుడా నీ మహిమ అని కాక ఆ దీపమునకు చిమ్నీ అనే కంచె ఉండాలి. చిమ్నీకి పట్టిన మసిని ప్రతిరోజు కడిగి శుభ్రపరుచుకుని దీపమునకు పెట్టినట్లయితే ఆ దీపము చక్కటి వెలుగునిస్తుంది. అలా కాక ఆ చిమ్నీకి పట్టిన దీపపు పొగ మసిని శుభ్రపరచకపోతే ఆ మసి పట్టిన ప్రదేశం నుంచి వెలుగు ప్రసరించబడక ఆ దీపం ఇవ్వవలసినంత వెలుగును ఇవ్వలేకపోతుంది. అదే విధముగా నీ హృదయం అనే దీపమునకు పట్టిన మసిని మురికిని కడుక్కుని శుభ్రపరచుకున్నట్లయితే నీవు నీ ఆత్మీయత అనే వెలుగుతో ప్రకాశించగలుగుతావు, ఉజ్జీవం అనే నూనెతో నింపబడతావు. మనుషులు దీపం వెలిగించి కొంచెం కింద మంచం కింద పెట్టరు, అది ఇల్లంతటికి వెలిగించుటకై దీపస్తంభం మీదనే కదా పెడతారు. అలాగే నీ విశ్వాసం అనే వెలుగుతో నిన్ను నీవు ఎల్లప్పుడూ వెచ్చగా లేదా వెట్టకలిగి ఉండాలి, కానీ చల్లగానైనను నులివెచ్చగానైనను ఉండకూడదు. అలా ఉంటే నీవు ఉమ్మివేయబడతావు. కాబట్టి నీ ఆత్మీయతను కోల్పోక నీలోని ఉజ్జీవాన్ని చల్లారిపోనీక ఎప్పటికప్పుడు దాన్ని కాపాడుకుంటూ ఉండాలి, ఒత్తి సరిచేసుకుంటూ ఉండాలి, నూనె పోసుకుంటూ ఉండాలి, మసి తుడుచుకుంటూ ఉండాలి, అంటే కడుక్కుంటూ ఉండాలి. ప్రభువు ఇజ్రాయేలీలను అరణ్య మార్గంలో నడిపించినప్పుడు పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగాను ఉండి వారిని నడిపించినట్లుగా మనకి వాక్యం చెబుతోంది కదా. రాత్రి అగ్నిస్తంభంగానున్న దేవుని వెలుగు చేత వారు నడిపింపబడ్డారు. అంతేగాక భూమి మీద వెలిగించుటకు దేవుడు ఆకాశమందు జ్యోతులను ఏర్పరిచాడు. పగటిని ఏలుటకు సూర్యుని, రాత్రిని ఏలుటకు చంద్రుని నక్షత్రములను కలుగజేశాడు. యెరూషలేమును పరిశుద్ధ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు. గొర్రెపిల్లయే దానికి దీపము, వెలుగు. రాజులు జనములు దాని వెలుగులో సంచరించడి వారిగా ఉంటారు అని ప్రకటన గ్రంథంలో రాయబడింది. భూమి మీద చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి కమ్ముచున్నది అని యెషయా ప్రవక్త కొన్ని వేల సంవత్సరముల క్రితమే చెప్పాడు. ఈనాడు లోకమంతా చీకటి కమ్ముకుంది, కటిక చీకటి ఆవరించింది. కనుకనే ఎక్కడ చూసినా అక్రమాలు, అన్యాయాలు, అత్యాచారాలు, సైబర్ నేరాలు, ఒకరిని ఒకరు హత్తుకుని ఏకశరీరులై జీవించవలసిన భార్యాభర్తలు ఒకరిని ఒకరు చంపుకుంటున్నారు. ప్రేమ చూపవలసిన కన్నవారే బిడ్డలు అడ్డు అనుకుంటే వారిని కూడా నిర్దాక్షిణ్యంగా చంపేస్తున్నారు. తల్లిదండ్రులను అనాథ శరణాలయాల్లోనూ ఓల్డేజ్ హోముల్లోనూ చేర్చే బిడ్డలు ఒకవైపు అయితే, ఆస్తి కోసం హతమార్చే బిడ్డలు మరొక వైపు. ప్రేమ పేరుతో యవ్వనస్తుల విచ్చలవిడి కామకలాపాలు. ఉన్నత చదువులు చదువుకుని జ్ఞానము కలిగి ఉన్నత స్థితిలో హోదాలో ఉండవలసిన వారు ఆ జ్ఞానాన్ని తప్పుడు మార్గాలలో అక్రమ సంపాదన కొరకు వెచ్చిస్తూ యువత చేస్తున్న సైబర్ నేరాలు. అన్నిటికంటే అత్యంత హేయక్రియ స్వలింగ సంపర్కం. ఇంతటి చీకటి లోకమును చుట్టేస్తుంటే దేవుని ఆత్మ అల్లాడదా? మన కొరకై మనుష్య రూపంలో ఈ లోకానికి వచ్చి ఏ విధంగా జీవించాలో మనకు నేర్పించాడు. అంతేగాక మన పాపముల కొరకై తన ప్రాణాలను సిలువకు అప్పగించాడు. అంతటి గొప్ప దేవునికి నమ్మకస్తులముగా కుటుంబానికి, సంఘానికి, లోకానికి వెలుగుగా జీవించవలసిన మనము మసిబారి జీవిస్తున్నాము. నేటి నుంచైనా అందరూ మారు మనసు పొంది ఆయన చెంతకు వస్తే ఆయన మన దీపమును వెలిగిస్తాడు. మన చీకటి బ్రతుకులను బాగు చేయగలవాడు. కాబట్టి ఆయన చిత్తము నెరవేర్చడి వారముగా జీవించుదుముగాక. మన దీపమును వెలిగించుటకు యేసయ్యకు మనల్ని మనం సంపూర్ణముగా అప్పగించుకుందుముగాక. ఆమెన్. హల్లెలూయా.